చచ్చిపోయింది, ఎంతమంది మనుషులకు ఇబ్బంది అయింది. అటువంటి సందర్భాలలో ఈ వాస్తవాల మీద కేసులు నమోదు చేయడం కాకుండా పోలీసు వ్యవస్థ దాని ఎవరి ఆదేశాలతో వాళ్ళు జోక్యం చేసుకున్నారని మాకు స్పష్టం. రాజకీయ వ్యవస్థ ఆదేశాలతోటి పోలీసు వ్యవస్థ జోక్యం చేసుకొని కాసిం లాంటి మనిషి చనిపోవడానికి కారణమైంది, అందరి గాయాలకు కారణమైంది. ఇవాళ అనుకోవచ్చు ప్రభుత్వం మేము చిత్తనూరులో అణిచివేసి ఎవరు నోరెత్తకుండా చేసినామని చెప్పేసి. నోరెత్తకపోతే ఆ ప్రజలు ఏం చేస్తారో కూడా మొన్ననే పాఠం చెప్పింది. ఇవాళ ఇక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలను గెలిపించిన ప్రజలు ఈ ప్రాంతం ఒక ఎంపీని ఓడగొట్టింది. అధికార పార్టీకి ఆ విషయం తెలియాలి. అంటే ఇట్లాంటి ఒక సుదీర్ఘమైన పోరాటం నడుస్తున్న పరిస్థితులలో న్యాయం ఏందో అర్థం చేసుకోకుండా పోరాటాన్ని అణిచివేస్తే ఆ సమస్య తీరదు. దయచేసి తహసీల్దార్ గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇది చాలా న్యాయమైన డిమాండ్తో ఇవాళ ఈ ధర్నా జరిగింది. రైతాంగం అంతా కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం పోరాడుతున్నారు అని తెలియజెప్పి ఆ ఒక నివేదిక ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. మా లేఖ కూడా నిర్దిష్టంగా కంపెనీ రద్దు చేయాలని, దానితో పాటు ఆ ఆవరణ చాలా ఉన్నదని, ఆ స్థలం చాలా ఉన్నదని, దొరికిందే ఛాన్స్ అని అక్కడ సింథటిక్ కెమికల్స్ కంపెనీ పెడుతున్నారు ప్రత్యేకంగా. అది కూడా వచ్చిందంటే ఈ ప్రాంతం నాశనం అవుతుంది సార్. మహబూబ్ నగర్ తెలంగాణలో మహబూబ్ నగర్ వెనుకబడి ఉంది, మహబూబ్ నగర్లో నారాయణపేట ప్రాంతం వెనుకబడి ఉంది. వాళ్ళకు వాళ్లే ప్రజలు ఇష్టపడి వెనుకబడేసుకున్నది కాదు ఇది. కల్పించవలసినటువంటి సౌకర్యాలు కల్పించకుండా, నీటి వసతి కల్పించాలి భూమికి కల్పించకుండా, పనులు కల్పించాలి ప్రజలకు కల్పించకుండా, ఈ సమస్యలన్నీ ప్రభుత్వాలు సృష్టించిన సమస్యలకు ప్రజలు బలవుతున్నారు. అందువల్ల ఈ కంపెనీ రద్దు చేయడం ద్వారా, ఇథనాల్ సింథటిక్ కంపెనీ పెట్టకుండా ఉండడం ద్వారా, ఇక్కడ ఫార్మా లాంటివి ఏవి తీసుకురాకుండా ఉండడం ద్వారా ఈ ప్రాంతాన్ని కాపాడాలి, ఈ ప్రజల్ని కాపాడాలి, ఈ భూమిని, ఈ గాలిని, నీటిని కాపాడాలి. పర్యావరణాన్ని రక్షించుకోకుండా ప్రజల్ని మనం రక్షించుకోలేము. కనుక మీరు చేసే అభివృద్ధి పర్యావరణాన్ని దెబ్బతీసేదిగా ఉండడం వల్ల మేము ఈ పోరాటం చేయవలసి వస్తున్నది. దయచేసి తహసీల్దార్ గారు ప్రత్యేకంగా ఒక రిపోర్ట్ పంపించి ఈ సమస్య పరిష్కారానికి దోహదపడాలి. ప్రజలకు ఇక్కడ గాలి వస్తున్నది, మీరు అనుభవిస్తున్నారు సార్. ఇంకా 4 రోజులు అయితే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ తక్కువ వ్యవధిలోనే రోగాల బారిన పడతారు. మనకు క్యాన్సర్ రోగాలు పెరుగుతున్నాయి, పర్యావరణపరమైనటువంటి సంబంధమైన అలర్జీ రోగాలు, లివర్ డ్యామేజ్ రోగాలు ఇవన్నీ పెరుగుతున్నాయి. క్యాన్సర్ ఇవన్నీ ఈ పరిస్థితి వస్తున్నది. ఇది వచ్చి ఇక్కడ ప్రజలు చస్తుంటే మనం సంతోషంగా ఉండలేము. ఇక అధికారాలు చేసే వాళ్ళందరూ ఏం చేయాల్సి వస్తుందంటే శ్మశాన వాటికలకి ఇంతమందిని పంపించినామని రిపోర్టులు రాసుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి ఉండకూడదని ఈ కంపెనీ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కొంచెం.
ఏదైనా పరిశ్రమ పెట్టాలంటే ప్రజాభిప్రాయ సేకరణ జరపాలి. అంటే ఇథనాల్ పాలసీకి B2 category కింద అది అవసరం లేదని వాళ్ళు సవరణ చేసుకున్నారు, పర్యావరణ చట్టాన్ని సవరణ చేసుకున్నారు. అయితే దీనికి <clears throat> సింథటిక్ కెమికల్స్ అనే అనుబంధ పరిశ్రమను అక్కడ పెడుతున్నారు. దీనికి ప్రజాభిప్రాయ సేకరణ జరపాలి. అట్లా జరపకుండానే TOR ఇచ్చింది. ఈ విషయానికి వ్యతిరేకంగా సైంటిస్ట్స్ ఫర్ పీపుల్ అంటే ప్రజా శాస్త్రవేత్తల పేరుతో పర్యావరణ అటవీ శాఖ కేంద్ర మంత్రికి ఒక లెటర్ రాయడం జరిగింది 18 రోజు.
ఆ లెటర్ కూడా దీంట్లో పెట్టినాం.
ఆ లెటర్ కూడా మీకు అటాచ్ చేశాను కాబట్టి చేశాం. కాబట్టి మీరు ఒకటి అధికారికంగానే మండల తహసీల్దార్గా, మెజిస్ట్రేట్గా ప్రధానంగా కంపెనీ వల్ల సార్ చిన్న చింతకుంట మండలంలోని అన్ని గ్రామాలు బాధిత గ్రామాలుగా మేము తిరిగినాము కాబట్టి చెప్తున్నాము రిపోర్టుగా మీకు అధికారి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీరే మా యొక్క వాటిని అంటే ప్రభుత్వానికి తెలియజెప్పాలి కాబట్టి ఈ మొత్తం మన్నెవాగు అవతల యువతలు ఉన్నటువంటి వాళ్ళకంతా కూడా డ్రింకింగ్ వాటర్ అంతా మీకు తెలుసు.
ఇంతటా వాసన వస్తుంది,
గూడూరు కానీ, తర్వాత ఇక్కడ మద్దూరు కానీ, అక్కడ అల్లిపురం కానీ, మొత్తము తిరుమలాపురం కానీ, ఇవన్నీ కురుమూర్తి కానీ, ఇవన్నీ కూడా ఆ డ్రింకింగ్ వాటర్ అక్కడ నుంచే వస్తున్నాయి. ఈ డ్రింకింగ్ వాటర్ మొత్తంగా కూడా కలుషితం అయిపోయినాయి.
కాలుష్యం అవుతుంది.
మరి ఈ విషయాన్ని మీరు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది, ఒక రిపోర్ట్ రాయాల్సిన అవసరం ఉంది. మీరు ప్రజల వైపుగా నిలబడండి. మీరు కూడా గాలి పీల్చుకుంటారు, మీరు కూడా ఆహారాన్ని తింటారు. కాబట్టి మనం అంతా కలిసి మనము దీన్ని వ్యతిరేకించకపోతే పెను ప్రమాదం ముంచుకొస్తుంది సార్. మహబూబ్నగర్ జిల్లాకు మీరు కూడా సహకరించండి అని మేము కోరుతున్నాం సార్.
ఇప్పుడు ఆ నీళ్లు ఉంటాయి కదా సార్, వాళ్ళు తాగే నీళ్ళే. ఇది ఒకటి ఎండార్స్మెంట్ రిసీవ్డ్ కాపీ ఇవ్వాలి సార్.
అదే సార్, అది పట్టుకోండి సార్, అది పట్టుకోండి. ఇదే
మేము ఏ నీళ్లు తాగుతున్నామో మీరు ఆ నీళ్ళు తాగలేరు, తెచ్చిస్తే మీరు తాగలేరు సార్.
కొంచెం
అన్న కొంచెం ఇష్టం ఉండండి, ఇంక ఇష్టం ఉండండి. మొత్తం అది మనం అక్షరాలన్నీ క్లియర్ రావాలి మాకు.
ఎంఆర్ఓ గారు మీరు కూడా దరఖాస్తు ఇస్తున్నట్టే లెక్క. ఇక్కడ తీసుకుంటారు, ఇక్కడ నుంచి పంపిస్తారు కదా పైకి. అట్లా ఒకటి రిసీవ్డ్ కాపీ యాదగిరి
రద్దు చేయాలి చిత్తనూరు విత్తనాల పరిశ్రమను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అన్న ఒకసారి అందరు స్లోగా.
సిగ్గు సిగ్గు ప్రజాపాలన అంటూ రైతులపై రౌడీ షీట్ల. సిగ్గు సిగ్గు ప్రజాపాలన అంటూ రైతులపై రౌడీ షీట్ల.
పోరాడదాం చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేసేదాకా, పోరాడదాం పెద్దదాన్వాడ ఇథనాల్ కంపెనీ రద్దు చేసేదాకా, పోరాడదాం హిందూపూర్ ఇథనాల్ కంపెనీ రద్దు చేసేదాకా, పోరాడదాం తెలంగాణలో ఉన్న 30 ఇథనాల్ కంపెనీలు రద్దు చేసేదాకా, పోరాడదాం కేంద్ర ప్రభుత్వం ఇథనాల్ పాలసీని రద్దు చేసుకునేదాకా. రద్దు చేయాలి సింథటిక్ కెమికల్స్ కి ఇచ్చిన అనుమతులను వెంటనే ఎత్తివేయాలి. చిత్తనూరు ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా పోరాడిన రైతులపై ప్రజలను పెట్టిన అక్రమ కేసులకు ఎత్తివేయాలి. చిత్తనూరు బాధిత రైతులపై పెట్టిన కేసులను వెంటనే, చిత్తనూరు రైతులపై పెట్టిన రౌడీ షీట్ను వెంటనే
ముఖ్యమంత్రి వెంటనే జోక్యం కల్పించుకోవాలి. ముఖ్యమంత్రి వెంటనే ముఖ్యమంత్రి వెంటనే జోక్యం. ముఖ్యమంత్రి వెంటనే జోక్యం. ప్రాంత ఎమ్మెల్యేలు వెంటనే జోక్యం. ప్రాంత ఎమ్మెల్యేలు వెంటనే జోక్యం.